విశాఖ దక్షిణ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చేపడుతున్న ఎన్నికల ప్రచారం హోరెత్తిస్తుంది. ఆదివారం నియోజకవర్గ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డులోని గోకుల్ పార్కు, శ్రీరంగపురం ప్రాంతాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ప్రతి ఇంటిని సందర్శించారు. ఈ సందర్భంగానే వంశీకృష్ణ శ్రీనివాస్ స్థానిక ప్రజలు, మహిళలు అడుగడుగునా హారతులిచ్చి బ్రహ్మరథం పట్టారు. అనంతరం వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు సార్లు విశాఖ దక్షిణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన వాసుపల్లి ఈ నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు. తనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు గండి బాబ్జీ, వార్డు జనసేన అధ్యక్షుడు శ్రవణ్, టీడీపీ అధ్యక్షుడు ఉరుకుటి గణేష్, ముఖ్య నాయకులు అనురాధ, మాన్యాల శ్రీనివాస్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సౌత్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదవ వార్డు శ్రీరంగపురం ప్రాంతం తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడే మా వాళ్ళు అందరూ చెప్పారు మీకు, ప్రతి ఒక్కరూ ఆర్తులతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. మీ విజయం తథ్యం, మీరు మా ఇంటికి రావసరం లేదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ తేవడానికి ప్రయత్నం చేయండి, ఈ పొల్యూషన్ బారి నుంచి కాపాడండి, మీరు అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, మోడీ గారి మీద నమ్మకం ఉంది. ఈయన ఒక్క ఛాన్స్ అని చెప్పి పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. మీ మీద నమ్మకంతో ఈ రాష్ట్రం కానీ విశాఖ అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్ర ప్రజలు బాగోగులు ఉన్న శుభ్రంగా ఉండాలన్నా కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలి. ఆ ముగ్గురు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. చంద్రబాబు గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క అద్భుతమైన పరిపాలన జరగాలని చెప్పేసి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మరి ఆ విధంగా జరగాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు ఒక అవకాశం ఇవ్వాలని నేను ప్రాణం కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. అందరూ ఘన స్వాగతం పలుకుతున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.